Mulapalem నుండి కాశీ సైకిల్ యాత్ర చేస్తున్న మన నలుగురు శివస్వాములు. ఈ స్వాములు ప్రథమంగా ముందు సంవత్సరం ఒకసారి సైకిల్ యాత్ర చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ స్వామికి అనుభవం ఉంది. నాలుగు సార్లు మాల వేసి రెండు ముందు సంవత్సరం కాశీ సైకిల్ యాత్ర చేసిన అనుభవం ఉంది. అలాగే బొప్పలగడ్డ సుబ్రహ్మణ్యం స్వామి గురుస్వామిగా, అలాగే పినపోతు రాజు కన్నుస్వామిగా, అలాగే మేడ శ్రీను స్వామి కన్నుస్వామిగా, అలాగే వేకాడి వీరబాబు స్వామి, ఈ ముగ్గురు స్వాముల్ని దగ్గరుండి తీసుకెళ్తున్న బొప్పలగడ్డ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురుస్వామి గురువు గురువుగా ఉండి ముందుకు నడిపించాలని, ఈ యొక్క యాత్రను విజయవంతం చేయాలని, అలాగే మార్గ మధ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈ శివస్వాములకి ఆశ్రయాన్ని కల్పించి మన హిందూ ధర్మాన్ని ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళి ఈ యొక్క ధర్మాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆచరించి ఆ కాశీ విశ్వనాథుడు, కాశీ అన్నపూర్ణాదేవి, కాలభైరవుడు, అలాగే ముక్కోటి దేవతలందరూ కూడా ఆశీర్వాదాలు ఈ శివస్వాములకి, మా గ్రామ ప్రజలకు, అలాగే యావన్ మంది భక్తులకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హరహర మహాదేవ శంభో, హరహర మహాదేవ, హరహర మహాదేవ.
వీడియో తీసుకుంటున్నానండి, మీరు ఫోన్ మాటలు పోయాయి. నేను కాదు, పది నిమిషాలు.
కాశీ విశ్వనాథుడికి, కాశీ అన్నపూర్ణాదేవికి, కాలభైరవ స్వామికి, మన కనకదుర్గమ్మ తల్లికి, ఆంజనేయ స్వామికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి.